Hi hello and welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే నా పేరు నైమిష. ఇవాళ వీడియో వచ్చేసి మేము ఒక ట్రిప్ ప్లాన్ చేసాం. ఆ ట్రిప్కి ముందు రోజు ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నానో అనేది ఇవాళ బ్లాగ్ అనమాట. సో ప్రిపరేషన్ అంటే బట్టలు సర్దుకోవడమే కాదు, ధన్వి ఉంది కాబట్టి తనకు కొంచెం ఫుడ్ ప్యాక్ చేసుకోవాలి. ధన్వికి మేము జనరల్గా అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేస్తాము. ఒకవేళ పెట్టినా కూడా sambar rice, curd rice and non veg విషయానికి వస్తే ఓన్లీ ఆమ్లెట్, చికెన్, మటన్ ఇంకా ఏమి కూడా బయట ఫుడ్స్ అయితే పెట్టాం. ఇప్పుడు తను త్రీ క్రాస్ అయ్యింది. సో ఇప్పుడు కొంచెం కొంచెం బయట ఫుడ్స్ పెడుతున్నాము, ఎందుకంటే రెసిస్టెన్స్ ఉండాలి, ప్రతిసారి మనకు అనుకూలంగా ఉండవు కదా సిచ్యువేషన్స్ అని. But just in case worst case scenario కోసం కొంచెం పొడులు అండ్ స్నాక్స్ లాగా ఏమైనా లడ్డు చేసుకెళ్దామని చెప్పి అనుకుని వాటి కోసమే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే పల్లీలు అండ్ అవిసె గింజలు, రైట్ సైడ్ మీరు చూస్తున్నవి అవిసె గింజలు అనమాట. వాటితో పొడి చేద్దామని చెప్పి అవి కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ పనిలో ఉంటే దాన్ని ఆకలి అమ్మ అంటూ వచ్చేసింది. ఆ రోజు యాక్చువల్గా అయితే సాటర్డే, తనుకి స్కూల్ ఉండదు సాటర్డే, సో ఇంట్లోనే ఉండింది. తనకు టీవీ కట్ చేసాం, సో చాలా బోర్ ఫీల్ అవుతుంటుంది, గంట గంటకి ఏదో ఒకటి తినాలి అంటుంది. అందుకని చెప్పి ఇంకా జామకాయలు జెప్టోలో ఆర్డర్ చేశాను, అవి వచ్చాయి. అవి కట్ చేసి తనకి ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత తన రియాక్షన్ మీరే చూడండి.
ధన్విత,
టమాకాయ.
ఏంటది?
గోవా.
గువావా.
గోవా.
ఏం చేస్తున్నావు నువ్వు?
గోవా తింటున్నా.
ఓకే, ఎలా ఉంది?
యమ్మీగా.
ఏమీగా అదే తిన్నా, అదే తిన్నాను.
నువ్వేం తిన్నావు? చేశాను ఇదా? ఇదా?
వైండప్ చేయాలి నువ్వు త్వరగా తిన్న తర్వాత, గేమ్ అయిపోయాక, ఓకేనా?
సర్ప్రైజ్.
అదే సర్ప్రైజ్. వైండప్ చేయాలి, ఓకేనా? ఓకే, నోట్తో చెప్పు.
ఓకే.
ఓకే.
ధన్వికి స్నాక్ పెట్టేసాం కాబట్టి ఇప్పుడు ఒక గంట సేపు అయితే మనల్ని డిస్టర్బ్ చేయదు. ఈలోపు నేను ఇందాక ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని పొడి చేస్తున్నాను. ఇది చాలా simple of the simplest recipe. అంటే ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. నేను ఇలా పాపకు కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ లేకుండా ఉండటానికి ట్రై చేస్తాను. సో పల్లీల్లో పల్లీలు ఫ్రై చేసాం కదా, పొట్టుతోనే అవి వేసి ఉప్పు కారం వేసి కొన్ని వెల్లుల్లి వేస్తాను అనమాట, అంతే. కొంచెం సాల్ట్ ఎక్కువ అనిపించింది, అందుకే ఇంకొన్ని పల్లీలు అండ్ వెల్లుల్లి వేసి మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేస్తున్నా. ఇది ఇంకా అయిపోయినట్టే, తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి.
ఇది ఒక్కొక్క ఇది కూడా ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. నాకు యాక్చువల్లీ రాదు ఇది. యూట్యూబ్లో చాలా చాలా వీడియోస్ చూసి నాకు సింపుల్గా అనిపించిన రెసిపీ ఫాలో అయిపోతున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్లో మెంతులు అండ్ పచ్చి శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర శనగపప్పు లేదు, అందుకని చెప్పి ఓన్లీ అది వేసాను అనమాట. దాని తర్వాత అవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత ధనియాలు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అవి కూడా మంచి అరోమా రావడం స్టార్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు కలిపేసుకొని. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు సేమ్ కడాయిలో మళ్ళీ బాగా క్లీన్ చేసి ఆరబెట్టుకున్న కరివేపాకు వేయాలి. సో ఇందాక తీసి పెట్టుకుంది అదే నేను. సో ఇవి కూడా బాగా క్రిస్ప్గా ఫ్రై అవ్వాలి, డ్రై డ్రైగా ఉండకూడదు. అందులో ఏమాత్రం తేమ ఉన్నా కానీ మనకు పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి almost eighty to ninety percent fry అయిన తర్వాత ఎండుమిర్చి మనకు కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇప్పుడు పిల్లల కోసం చేస్తున్నా కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను, పెద్దవాళ్ళకైతే ఇంకొంచెం పడుతుంది కారం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఏవైతే పప్పులు అండ్ ధనియాలు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసుకుంటున్నా. సేమ్ మిక్సీ జార్ యూస్ చేస్తున్నాను, క్లీన్ అయితే చేయలేదు, మళ్ళీ తడి పడుతుందని చెప్పి. అండ్ అవి వేసుకున్న తర్వాత మన ఫ్రై చేసుకున్న కరివేపాకు అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వీటికి కూడా వెల్లుల్లిపాయ వేయాలి, వాటితోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటు కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను నేను. నాకెందుకో ఘాటు కొంచెం ఎక్కువ అవుతుందేమో అనిపించి ఒక రెండు ఎండుమిరపకాయలు తీసేసాను. అన్నిటితో పాటు సాల్ట్ కూడా వేసి పౌడర్ చేసుకోవాలి. మన కరివేపాకు పొడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇవి యాక్చువల్లీ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకు కూడా చాలా చాలా మంచిది హెల్త్ పరంగా. కాకపోతే ఏంటంటే కొంచెం ఘాటు తక్కువ వేస్తున్నా కాబట్టి మనకు అంతగా ఎక్కకపోవచ్చు టేస్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అవిసె గింజల పొడి. అవిసె గింజలు ఆల్రెడీ ఫ్రై చేసేసాను కదా, అవి ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను, చల్లార్చుకున్నాను. ఇప్పుడు కొంచెం నువ్వులు వేసుకుంటున్నాను. ఈ రేషియోస్ అవి చెప్పడం నాకు సరిగ్గా తెలియదు, నేను మామూలుగా అందాజ్ ప్రకారం వేసేస్తున్నాను. సో ఈ నువ్వులు అనేవి కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయ్యి కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి వస్తున్న టైంలో వాటిని కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం సేమ్ మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అగైన్ నా దగ్గర శనగపప్పు లేదు కాబట్టి ఓన్లీ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ కొన్ని మెంతులు వేసాను జస్ట్ ఫర్ ఫ్లేవర్. రెండో బాగా ఫ్రై అయిన తర్వాత మీరు చూడొచ్చు కలర్ కొంచెం మారింది. అప్పుడు జస్ట్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఒక thirty to forty seconds fry అయితే చాలు. సో ఇంకా వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అవిసె గింజల పొడిలో కూడా ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు వేస్తే బాగుంటుంది అని నా దగ్గర లేవు, బట్ ఏవైతే ఉన్నాయో అవి వేసి వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని ఇక్కడ నేను ఆయిల్లో ఫ్రై చేయట్లేదు, జస్ట్ డ్రైగా ఫ్రై చేస్తున్నాను. సో ఇవి కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసి వాటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. నేను హడావిడిలో వెల్లుల్లి వేయడం మర్చిపోయాను, లాస్ట్లో గుర్తొచ్చింది. సరే అని చెప్పి కరివేపాకును తీసేసి కొంచెం వెల్లుల్లి వేసాను అనమాట. ఒక సెవెన్ ఎయిట్ వేసి ఉంటాను అంతే. అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నా కదా, కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇంకా వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని పౌడర్ చేసుకోవడమే. నేనైతే మిక్సీ జార్ని పొడి తర్వాత పొడి కడగకుండానే వేస్తున్నాను, ఎందుకంటే ప్రతిసారి కడుగుతూ ఉంటే అది తడవుతుంది, అది ఆరాలి, టైం పడుతుంది అని చెప్పి అలానే వేసేస్తున్నాను. సో ఇక్కడ మన పొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ఒక ఎయిర్ టైట్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఈ పొడులన్నీ కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అబ్బా చాలా టేస్టీగా ఉంటాయి. దీంతో మన కిచెన్లో మేజర్ టాస్క్ అయితే అయిపోయింది నాది. నెక్స్ట్ ఇంకా బట్టలు సర్దాలి. నేనైతే హాఫ్ సర్దాను, హాఫ్ అలా పెట్టాను. కొన్ని ఐరన్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. సో రవిని అడిగాను ఏవేవి ఐరన్కి ఉన్నాయో అని చెప్పి. నేను ఏ ముహూర్తాన్ని ఐరన్కి కూర్చున్నానో నాకు తెలియదు, కానీ నేను కూర్చున్న ప్రతిసారి ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది నాకు. కూర్చోగానే పవర్ పోయింది. సరే ఇక్కడ ఎలాగో పని చేయలేను కదా, ఇంకా కిచెన్లో వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుందామని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. నెయ్యి అయిపోయింది, బట్ నాకు ట్రిప్కి ఖచ్చితంగా నెయ్యి కావాలి అని చెప్పి సరే చేసుకుందాం, ఎంతైతే మీగడ ఉందో దాంతో నెయ్యి చేసేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇలా చేత్తో చేస్తుంటే నాకెందుకో సడన్గా ఎందుకు ఇంత కష్టపడుతున్నా, మిక్సీకి వేసుకోవచ్చు కదా అనిపించింది. అప్పుడు వెలిగింది, పవర్ పోయిందనే కదా నేను కిచెన్లోకి వచ్చాను, చేత్తోనే చేయాలి ఇది అని చెప్పి. కొంచెమే కాబట్టి ఎక్కువ టైం అయితే పడలేదులేండి, త్వరగానే అయిపోయింది. ఇన్ జనరల్గా కూడా నేను మిక్సీకి అయితే వేయను, చేత్తో ఇలా చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అది మిక్సీకి వేసి గిన్నెలు మార్చి ఆ మిక్సీని మళ్ళీ క్లీన్ చేసుకోవాలంటే అదొక పెద్ద పనిలాగా అనిపిస్తుంది. దీంట్లో మాన్యువల్ ఎఫెక్ట్ ఉన్నా కూడా టేస్ట్ ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది నాకు. నేను జనరల్గా త్రీ ఫోర్ వీక్స్కి ఒకసారి వేస్తాను. ఇది just one week or hardly ten days మీగడ కాబట్టి నాకు జస్ట్ పది నిమిషాల్లో వెన్నపూస వచ్చేసింది. ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్వంటీ థర్టీ మినిట్స్ పడుతుంది హ్యాండ్తో ఇలా చేయడానికి. సో ఇది మనకు వచ్చిన బటర్ అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకా క్లీన్ చేసుకొని కరిగించడానికి పొయ్యి మీద వేసేయడమే. అది కిచెన్లో పెట్టానంటే నేను ఇంకా బయటికి వెళ్ళిపోతాను. నాకెందుకో నెయ్యి కరిగేటప్పుడు, I mean butter కరిగేటప్పుడు ఆ స్మెల్ నచ్చదు. నేను ఇంకా నెయ్యి పొయ్యి మీద పెట్టగానే పవర్ వచ్చింది, thank God అనుకున్నాను. సరే అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంతలోపు ధన్వి లేచి ఏడ్చింది, మళ్ళీ బ్రేక్ పడిందనమాట. చెప్పాను కదా ఐరనింగ్ స్టార్ట్ చేసిన టైం బాగాలేదని చెప్పి. సో ఇంకా అలానే తనను కొంచెం సముదాయించి గేమ్స్కి కూర్చోబెట్టి నేను మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. అన్నీ రవివే ఉన్నాయి, ముందే తను ఐరన్ చేయించుకుంటే అయిపోయేది. బట్ మాకు ఇంకా టైం లేదు, వాళ్ళు ఇస్తే టైంకి ఇస్తారో లేదో తెలియదు. ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంది కదా నేను చేసేస్తాను అని చెప్పి నేనే కొంచెం ఓవర్ యాక్షన్ చేశాను, బయట ఇచ్చేసి ఉంటే అయిపోయేదేమో. సో రవివి కొన్ని కొన్ని ధన్వివి నావి మొత్తం అన్నీ చేయడానికి ఆల్మోస్ట్ గంట పైనే పట్టింది. సో ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాలి. జస్ట్ ఒక్క ఐటమ్ ఉంది, అది కంప్లీట్ అయితే ట్రిప్కి కావాల్సిన ఫుడ్ పా పిల్లలకి కంప్లీట్ అయిపోయినట్టే. సో ఐరన్ బాక్స్ తీసేసి కొంచెం పైన పెట్టి మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. ఇవి ఫస్ట్లో నేను ఫ్రై చేసుకున్నా కదా ఆ పల్లీలు, అందులోకి కొంచెం ఫ్రై చేసిన నువ్వులు వేస్తున్నాను. పల్లీలకైతే పొట్టు అయితే తీసేసాను. స్నాకింగ్కి పల్లీ లడ్డు చేద్దామని చెప్పి ఈ ప్రిపరేషన్ అనమాట. నేను టైంకి యాక్చువల్లీ చూసుకోలేదు, ఇంట్లో బెల్లం కొంచెమే ఉండింది, బట్ బెల్లం పౌడర్ అవైలబుల్లో ఉండింది. సో బెల్లం పౌడర్ వేసేసాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేద్దాం అనుకున్నాను, కానీ టూ హెవీ అయిపోద్దని జస్ట్ ఒక పది బాదం అండ్ ఫ్రై చేసిన కోకోనట్ పౌడర్ వేశాను. ఇవన్నీ ఒక పెద్ద మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పౌడర్ చేసుకోవడమే. అవి కొంచెం ఆయిల్ అంటే పల్లీల్లో కానీ నువ్వుల్లో కానీ కొంచెం ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈజీగానే లడ్డూలు చేసుకోవచ్చు. ఇది కూడా ఎక్కువ టైం ఏం పట్టదు యాక్చువల్లీ. ఆ ఫ్రైయింగ్ అండ్ పొట్టు తీయడం ఒకటే కొంచెం పెద్ద ప్రాసెస్. దాని తర్వాత మిక్సీకేసి లడ్డూలు చేయడం ఇంకో ప్రాసెస్. లడ్డూలు నార్మల్ సైజ్ కన్నా కొంచెం చిన్నగానే చేస్తున్నాను, పిల్లల కోసం కదా అని చెప్పి. మనమైతే రెండు తినేయచ్చు, పిల్లలు ఒకటి తింటే చాలా హెవీగా అనిపిస్తుంది. ఈ లడ్డూల్లో ఇంగ్రీడియంట్స్ అనేవి మన చాయిస్. డ్రై ఫ్రూట్స్ కలపాలి అనుకుంటే కలుపుకోవచ్చు, బెల్లం ఇంకొంచెం వేసుకోవాలంటే వేసుకోవచ్చు. యాక్చువల్లీ నేను చేసిన వాటిలో కొంచెం స్వీట్ ఎక్కువైంది అనిపించింది. సో మన టేస్ట్కి అనుగుణంగా మనం చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, లడ్డూలు అయితే కొన్ని అయ్యాయి, మరీ ఎక్కువ కూడా ఏం అవ్వలేదు. ఇవి అయిపోయే లోపల నెయ్యి కూడా చల్లారింది, ఇంకా దాన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ నెయ్యి టేస్ట్ స్మెల్ రెండు చాలా బాగుంటాయి కదా. నేను అన్ని గ్లాస్ జార్స్ కైండ్ వాటిలో వేస్తున్నాను, ఇవైతే కొంచెం లీక్ ప్రూఫ్ ఉంటాయని చెప్పి. ఇంకా నాకు కిచెన్లో ఉన్న లాస్ట్ టాస్క్ లడ్డూలు ప్యాక్ చేసుకోవడం. ఇది కూడా కంప్లీట్ చేసుకుంటే కిచెన్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా డీటెయిల్డ్ బట్టల ప్యాకింగ్ అవంతా నేనైతే షేర్ చేయట్లేదు, ఇప్పటికే పది నిమిషాలు అయిపోయింది వీడియో. టూ లెందీ ఉంటే కూడా బోర్ కొట్టేస్తుంది కదా. సో ట్రావెల్ వ్లాగ్స్ కోసం do subscribe and like this video. నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. Until then bye.